ఆంధ్రప్రదేశ్ జర్నలిస్టుల యూనియన్ ఆధ్వర్యంలో 27 ఆదివారం ఉదయం 10 గంటలకు నంద్యాల తహసీల్దార్ కార్యాలయంలో ఉన్న రెవెన్యూ నిశాంతి భవనం నందు నంద్యాల జిల్లా కార్యవర్గ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యవర్గ సమావేశానికి గౌరవ న్యాయశాఖ మంత్రి, న్యాయశాఖ, మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారు, అలాగే భవన నిర్మాణ శాఖ మంత్రివర్యులు శ్రీ బీసీ జనార్దన్ రెడ్డి గారు, నంద్యాల పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి బైరెడ్డి శబరి గారు, అదేవిధంగా మన జిల్లా కలెక్టర్ గారు రాజకుమారి గడియా గారు, అలాగే పోలీస్ సూపరింటెండెంట్ ఎస్పీ గారు అధిరాజ్ సింగ్ గారు, అలాగే బీజేపీ జిల్లా అధ్యక్షులు డాక్టర్ అభిరుచి మధు గారు, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు మల్కిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు, ఇలాంటి పెద్దలు, అలాగే ఏపీజేయు రాష్ట్ర కమిటీ నేతలు, వివిధ జర్నలిస్ట్ యూనియన్ సంఘం నాయకులు అందరూ పాల్గొన్నారు. కాబట్టి ఆదివారం 27 తారీఖు ఉదయం జరిగే నంద్యాల జిల్లా ఏపీజేయు జిల్లా కార్యవర్గ సమావేశాన్ని విజయవంతం చేయాల్సిందిగా మరీ మరీ కోరుతా ఉన్నాను. మేము ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ యూనియన్ నంద్యాల జిల్లా కమిటీ ఏ జర్నలిస్ట్ యూనియన్కి వ్యతిరేకం కాదు. మేము అందరి జర్నలిస్ట్ యూనియన్ సంఘాలతో కలిపి జర్నలిస్ట్ సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం పోరాటం చేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
గౌరవనీయులు ఎన్ఎండి ఫరూక్ గారు మంత్రివర్యులు వాళ్ళకి రేపు మా ప్రెస్ క్లబ్ కూడా మాకు జిల్లాలో కంపల్సరీ జిల్లా హెడ్ క్వార్టర్లో ప్రెస్ క్లబ్ కూడా ఏర్పాటు చేయాలని, తర్వాత మా సమస్యలు ఆయనకు తెలియపరిచి మొన్న జరిగిన కొన్ని సంఘటనలు, దాడులు విలేకరులపైన వాళ్ళ మీద ఎటువంటి కేసులు లేకుండా ఇవన్నీ ప్రతిదీ ఆయనకు వివరించి మా యూనియన్కు కానీ తోటి విలేకరి ఏ యూనియన్లో ఉన్నా కూడా అతను మా కుటుంబ సభ్యుడే అనుకొని ప్రతి ఒక్క విలేకరికి ఏదైనా జరిగినా కూడా మా యూనియన్ స్పందిస్తుందని అని కోరుకుంటున్నాము.